సైడ్ క్యారెక్టర్లతో స్టార్ట్ అయ్యాడు, కానీ టాలెంట్ తో స్టార్ అయ్యాడు. డీజే టిల్లుతో యూత్ కి ఫేవరెట్ అయ్యాడు సిద్ధు జొన్నలగడ్డ. ఇప్పుడు టిల్లు 2తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేశాడు.
హీరోగా మారి తనదైన శైలిలో విభిన్న పాత్రలతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు సిద్ధు జొన్నలగడ్డ. డీజే టిల్లు మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుని డీజే టిల్లు 2తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ఈ క్రమంలోనే వరుస విజయాల తర్వాత బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో ఆయన నటించిన చిత్రం Jack. Young beauty Vaishnavi Chaitanya heroine గా నటించిన ఈ చిత్రాన్ని ఎస్వీసీసీ బ్యానర్ మీద బీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మించారు. కాగా ఈ మూవీ ఏప్రిల్ 10న విడుదలై ప్రేక్షకుల నుంచి మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. స్టోరీ బాగానే ఉన్నా స్క్రీన్ పై తీసుకురావడంలో ఫెయిల్ అయ్యారని టాక్ వినిపించింది. ఫలితంగా బయ్యర్లు భారీ నష్టాన్ని చవిచూశారని, నిర్మాత కూడా పెట్టిన డబ్బు తిరిగి రాక డీలా పడ్డారని సినీ వర్గాల్లో గుసగుసలు వినిపించాయి. నైజాం ఏరియా థియేటర్ రైట్స్ విషయంలో సిద్ధు స్వయంగా వివరించడంతో అక్కడి లాస్ గురించి స్పష్టంగా తెలుసుకున్నాడని అంటున్నారు. ఈ పరిస్థితి గమనించిన సిద్ధు తన రెమ్యునరేషన్ లో ఓ భాగాన్ని వెనక్కి ఇచ్చేందుకు ముందుకొచ్చాడని సమాచారం. దాదాపు 4 కోట్ల రూపాయలు తిరిగి ఇవ్వడానికి సిద్ధమయ్యాడని, ఆ మొత్తాన్ని నిర్మాతకు తిరిగి చెల్లించనున్నట్లు చర్చ జరుగుతుంది. అయితే గతంలో సైతం పలు సినిమాల విషయంలో తమను నష్టాల నుంచి ఆదుకోవాలని బయ్యర్లు రోడ్డెక్కిన విషయం తెలిసిందే. కానీ సిద్ధు మాత్రం ఈ విషయంలో ఓ అడుగు ముందుకేసి ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు అక్టోబర్లో సిద్ధు నటించిన మరో కొత్త సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. తెలుసు కదా అనే టైటిల్ తో రాబోతున్న ఆ మూవీని కాస్ట్యూమ్ డిజైనర్ నీరజ కోన డైరెక్టర్ గా వివరిస్తున్నారు. ఈ చిత్రంలో సిద్ధు సరసన శ్రీనిధి శెట్టి, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.